అందరికీ నమస్కారం. ప్రతిరోజు మనం తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలు, అలవాట్లు, కృషి ఇవే మన రేపటి జీవితం ఎలా ఉండబోతుందో చెప్తాయని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలాంటివి కథల ద్వారా జీవితానికి ఒక దిశ నిర్దేశం చేయాలని ఒక సంకల్పంతో డాక్టర్ గీతాచల్ల మానసిక నిపుణురాలు రాసిన ప్రేరణ 100 కథల పుస్తకం నుండి ఈరోజు మనం 53వ కథను చెప్పుకుందాం. కథ పేరు మనసు పెట్టు ఇల్లు కట్టు. ఇంకా మరి కథలోకి వెళ్ళిపోదామా? ప్రముఖ కన్స్ట్రక్షన్ కంపెనీలో సుధీర్ మేస్త్రీగా పనిచేసేవాడు. తను చేసే పనిలో ఎంతో లీనమై నాణ్యమైన బంగ్లాలు కట్టేవాడు. ఆ కంపెనీ యజమాని ముఖ్యమైన ప్రాజెక్టులలో సుధీర్కు అవకాశం ఇచ్చేవాడు. ఎందుకంటే అతను ఇల్లు కడితే తిరిగి చూడాల్సిన అవసరం ఉండేది కాదు. ఇల్లు డిజైన్ చేయడం దగ్గర నుండి నాణ్యమైన సామాగ్రి కొనడం, ఇతర పని వాళ్లతో సమర్థవంతంగా పని చేయించడం, ఇలా చిన్న వంక కూడా దొరకకుండా చక్కటి ఇల్లు కట్టేవాడు. కొన్నిసార్లు యజమాని కన్నా ఎక్కువ ఆసక్తి చూపించేవాడు. ఇలా సమయం గడిచిపోయింది. సుధీర్కి 6 నెలల్లో పదవీకాలం ముగుస్తుంది. ఒకరోజు యజమాని పిలిచి, నీకొక ముఖ్యమైన వ్యక్తి ఇల్లు నిర్మించే బాధ్యత ఇస్తున్నాను, నువ్వు దానిని సమర్థవంతంగా పూర్తి చేయాలి అని చెప్పాడు. సుధీర్ మాత్రం ఎలాగో వెళ్ళిపోతాను కదా అనే భావనతో ఆ ఇంటి నిర్మాణంపై అంత శ్రద్ధ పెట్టక పనివాళ్లకు బాధ్యత వదిలేశాడు. పదవీ విరమణ రోజు రానే వచ్చింది. అందరూ కలిసి సన్మాన సభను ఏర్పాటు చేశారు. ఆ సభలో కంపెనీ యజమాని ఒక కవర్ని సుధీర్ చేతికి ఇచ్చాడు. దాన్ని తెరిచి చూసి ఒక్కసారిగా నిర్ఘాంతపోయాడు. మనసు పెట్టకుండా కట్టిన ఇల్లే తనకు బహుమతిగా వచ్చిందని తెలిసి తనను తానే నిందించుకున్నాడు. కథలో మన భవిష్యత్తును మనమే సృష్టించగలమని తెలుసుకున్నాం. పనియే పరమాత్మ. మన జీవిత నిర్మాతలం మనమే అని తెలియక కాలం వృధా చేస్తూ సోమరితనంతో చేసే పనిలో శ్రద్ధ పెట్టక జీవితాన్ని వృధాగా గడిపేస్తూ ఉంటాం. మన భవిష్యత్తు బంగారంగా మారాలంటే అది మన చేతుల్లోనే ఉంది. ఈరోజు మనం చేసే ప్రతి పని మన రేపటిని నిర్ణయిస్తుంది. ఎంతోమంది గొప్పవాళ్ళు చెప్పినట్టు గమనించండి, జాగ్రత్త పడండి. ఈ క్షణం నుంచే మీ జీవితాన్ని అందంగా నిర్మించడం మొదలు పెట్టండి. You are the creator of your own destination. ఒక చార్ట్ పైన మీరు సాధించాలనుకున్న 3 లక్ష్యాలు రాసుకొని అవి చేరడానికి మీరు చేయవలసిన పనిని ఈరోజే మొదలు పెట్టండి. ఇంతటితో ప్రేరణ 100 కథల పుస్తకం నుండి ఈరోజు మన 53వ కథ సమాప్తం.